హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Friends, ప్రీవియస్గా ఒక వీడియో చేశాను, PhonePe లో గోల్డ్ సేవింగ్స్ ఎలా చేయాలని చెప్పి వీడియో చేశాను. వీడియోని అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు, thank you so much. అందులో చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. ఏంటంటే, అన్న మీరు గోల్డ్లో ఎలా సేవ్ చేయాలో చెప్పారు, ఎలా విత్డ్రా చేయాలో చెప్పారు, కానీ ఎలా దాన్ని ఆపాలి, ఆ గోల్డ్ రేట్ అంతే ఉంటుందా లేకపోతే మనం విత్డ్రా చేసుకునేటప్పుడు ఎక్కువ అవుతుందా అని చెప్పేసి కామెంట్స్ ఇలా చాలా వచ్చాయి. సో వాటన్నిటికీ సమాధానంగా ఈరోజు వీడియో చేస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. మీ అందరికీ ఉపయోగపడే వీడియో ప్రతిసారి తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చూడడానికి సపోర్ట్ చేయండి. Let's get into the topic.
So hi friends, మనకి PhonePe లో గోల్డ్ సేవింగ్స్ చేసిన తర్వాత మనం దాన్ని విత్డ్రా ఎలా చేయాలి, ఎలా కొనాలి అని చెప్పేసి నేను వీడియో అయితే చేయడం జరిగింది. మీకు లాస్ట్లో ఎండ్ స్క్రీన్లో వస్తుంది, అది మీరు చూడొచ్చు. అండ్ ఈరోజు వీడియోలో మనకి ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారు, చాలామందికి ఇదే డౌట్ వచ్చి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే, మనం గోల్డ్ సిప్ ఆపేద్దాం అనుకుంటే ఎలా స్టాప్ చేయాలి, లేదా మనకి అమ్మేసేటప్పుడు అదే వాల్యూ ఉంటుందా లేకపోతే పెరిగి మనం అమ్మొచ్చా అని చెప్పేసి ఈ డౌట్స్ అయితే ఈ యొక్క కామెంట్స్ అయితే రావడం అయితే జరిగింది. సో దానికి మీకు ఇక్కడ లైవ్లో చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ PhonePe యాప్లోకి వచ్చేసేయండి. PhonePe ఇప్పుడు కొత్తగా అప్డేట్ చేసిన తర్వాత ఈ విధంగా మారిపోయింది. సో అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత మీకు హోమ్ పేజ్లోనే కొంచెం కిందకి వచ్చినట్లయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే సేవింగ్స్ గోల్డ్ సిప్ ఎన్పిఎస్ అని చెప్పి ఇక్కడ కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు my gold అని చెప్పేసి 1717 రూపాయలు అని చెప్పి ఇక్కడ రావడం అయితే జరిగింది. ఇక్కడ పెరిగింది, ప్లస్ 244.75 రూపీస్ పెరిగింది, 16.62% పెరిగిందని చెప్పి రావడం అయితే జరిగింది. సో ఇదే అమౌంట్ మనకు వస్తుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఎలా ఆపాలో చూద్దాము, మనం ఆపుదాం అనుకుంటే. తర్వాత ఇదే గోల్డ్ రేట్ మనకు వస్తుందా లేదా అది కూడా చూద్దాము, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనిపైన క్లిక్ చేయండి. ఈ ఆరో మార్క్ పైన క్లిక్ చేసినట్లయితే లోపలికి అయితే వెళ్తుంది. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే మన గోల్డ్ లాకర్లో 1732 మిల్లీగ్రామ్స్ ఉన్నాయి. ఓకే, సో కరెంట్ వాల్యూ వచ్చి 1717 రూపాయలు 46 పైసలు అని చెప్పేసి అంటున్నారు. 244 రూపాయలు పెరిగింది అంటున్నారు. సో ఇక్కడ వ్యూ బ్రేకప్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నేను రోజు 10 రూపాయలు ఇన్వెస్ట్ చేసి పెట్టాను. అండ్ నెల నెల 300 రూపాయలు నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను. అది ఈ రెండు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ వ్యూ ఆల్ ట్రాన్సాక్షన్స్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు ఎప్పుడెప్పుడు ఎంతెంత కొన్నారు, ఎంతెంత ఇన్వెస్ట్ చేశారని చెప్పేసి ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నేను విత్డ్రా కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, క్రెడిటెడ్ టు అని చెప్పి బ్యాంక్ అకౌంట్ కూడా మీకు చూపిస్తుంది. వస్తుందా లేదని చెక్ చేశాను, వస్తుంది. ఓకే, సో ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన టాపిక్ ఏంటి, ఎలా దీన్ని ఆపాలి మనకు వద్దనుకుంటే. సో ఇక్కడ ఆటో పే అనే ఆప్షన్ సెలెక్ట్ అయి ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. Gold rate of gold, gold weight, gold value, GST ఇవన్నీ ఇక్కడ కనిపిస్తాయి. సో ఇక్కడ కిందకి వెళ్ళినట్లయితే ఇక్కడ మేనేజ్ ఆటో పే అనే ఆప్షన్ కనిపిస్తుంది చూసారా, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రతి నెల 6th సెప్టెంబర్కి మనకి 300 రూపాయలు కట్ అవుతుంది. ఓకే, ఇది ఆటో పే అనేది యాక్టివ్లో ఉంది. ఇక్కడ ఆటో పే ఆటోమేటిక్గా మనకి 6వ తారీఖు వచ్చిందంటే ఆటోమేటిక్గా నా అకౌంట్ నుంచి డబ్బులు అయితే కట్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో దీన్ని ఆపాలి అనుకుంటే ఇక్కడ పాజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూసారా, దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ పాజ్ అని చెప్పి ఇక్కడ మీకు 3-4 ఆప్షన్స్ వచ్చాయి. Till end of this week, till end of this month, till end of the next month, custom date. దీని అర్థం ఏంటంటే ఈ వారం వరకే ఆపాలనుకుంటున్నారా, ఈ నెల వరకే ఆపాలనుకుంటున్నారా, లేకపోతే వచ్చే నెల వరకు ఆపాలనుకుంటున్నారా, లేకపోతే మీకు నచ్చిన డేట్ పెట్టుకొని అంతవరకు ఆపాలనుకుంటున్నారా అని చెప్పి ఇక్కడ రావడం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు నచ్చిన ఆప్షన్ this week అని చెప్పి ఆప్షన్ ఉంది కాబట్టి నేను ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపించడానికి this week అనేది సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ కస్టమ్ డేట్ అని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ డేట్ వరకు ఆపాలి అని చెప్పి కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. Okay, so 1 second. So ఇక్కడ ఈ విధంగా వచ్చింది కదా. సో ఇక్కడ పాజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ 1 వీక్ అని చెప్పి నేను సెలెక్ట్ చేసి పాజ్ ఆటో పే పైన క్లిక్ చేస్తున్నాను నేను. ఓకే, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క యూపీఐ పిన్ అనేది అడుగుతుంది. యూపీఐ పిన్ మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది, ఆటో పే పాజ్డ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే మళ్ళీ మీరు ఇక్కడ will resume on 22 April 2025 అని చెప్పి రావడం అయితే జరిగింది. ఎప్పటి వరకు ఇది స్టాప్లో ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ మీకు చూపిస్తుంది. ఎప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుందని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. మళ్ళీ మనం యాక్టివేట్ చేసుకోవాలనుకుంటే రేపో మాపో యాక్టివేట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇలా యాక్టివేట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ కన్ఫర్మ్ అనే ఆప్షన్ వస్తుంది. కన్ఫర్మ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే యాక్టివేట్ అయిపోద్ది. లేదు అప్పటిదాకా ఉండంటే ఉండవచ్చు. అలా మనకి అన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఒక నెల వరకా, లేకపోతే వచ్చే నెల వరకా, లేకపోతే మనకు నచ్చినట్టు ఆటోపే మొత్తానికే క్యాన్సిల్ చేసేద్దాం అనుకుంటే ఇక్కడ డిలీట్ ఆటోపే అనే ఆప్షన్ కనిపిస్తుంది చూసారా, దానిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేసినట్లయితే మొత్తానికి మీకు ఆటోపే అనేది డిలీట్ అయిపోద్ది. ఇక్కడ ఏదో ఒక రీజన్ సెలెక్ట్ చేసుకుని ప్రొసీడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఆటోపే మొత్తం డిలీట్ అయిపోద్ది. ఇంకా మీకు ఎప్పటికీ కట్ అవుతుంది అనమాట. ఈ విధంగా కూడా మనం కట్ చేసుకోవచ్చు. సో ఎలా స్టాప్ చేసుకోవాలని మీకు అర్థమైంది కదా. సో ఇప్పుడు గోల్డ్ రేట్ అమ్మితే మనకు అంతే వస్తుందా లేక తక్కువ వస్తుందా అని చెప్పేసి ఆ యొక్క కమెంట్ కూడా నేను ఆన్సర్ ఇస్తున్నాను. సో బ్యాక్ వచ్చేస్తున్నాను. ఓకే, బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే కింద మనకి సెల్ గోల్డ్ అని చెప్పి ఆప్షన్ కనిపిస్తుంది కదా, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ వ్యూ బ్రేకప్ అని క్లిక్ చేశాను. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఫస్ట్లో గమనించినట్లయితే ఇక్కడ 1717 రూపాయలు చూపిస్తుంది. వ్యూ బ్రేకప్ అని క్లిక్ చేసినట్లయితే గ్రామ్స్లో మనకు ఉన్నది, మనం ఇన్వెస్ట్ చేసిన కరెంట్ వాల్యూ 1659 రూపాయలు మనం ఇన్వెస్ట్ చేసాము. ప్రస్తుతానికి ఉన్న గోల్డ్ ఎంత ఇక్కడ చూపిస్తుంది. ప్రస్తుతానికి ఉన్న రేట్ పెరిగిందని బట్టి మనకి ఇక్కడ ఇంత చూపిస్తుంది అనమాట. ఓకేనా, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఇప్పుడు సెల్ గోల్డ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేశాను. ఇక్కడ కింద సెల్ గోల్డ్ అనే ఆప్షన్ పైన నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ MMTC PAMP gold అనే ఆప్షన్ పైన క్లిక్ చేశాను. ఓకేనా, క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇందాక అక్కడ 1660 రూపాయలు చూపించింది, కరెంట్ వాల్యూ 1717 రూపాయలు చూపించింది. అది ఇక్కడ చూపించదు. ఎంతైతే మనం గోల్డ్ మనం డబ్బులు పెట్టుకున్నామో అంత డబ్బులే మనకు చూపిస్తుంది. ఇక్కడ ఇందాక 1660 చూపించింది కదా, ఇక్కడ 1597 రూపాయలు చూపిస్తుంది. ఇదంతా ఏంటంటే జిఎస్టీ అనమాట. ఈ జిఎస్టీ అనేది కట్ అయ్యి మనకి ఇంత అమౌంట్కి మనం సేల్ చేసుకోవచ్చు అని చూపిస్తుంది. Value based on sell price అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ కనిపించింది. మీరు ఏదైనా దీని గురించి చదవాలనుకుంటే ఇక్కడ కింద I mark కొంచెం చూసారు చిన్నది, దానిపైన క్లిక్ చేసినట్లయితే ఆ ఇన్ఫర్మేషన్ మీరు మొత్తం చదువుకోవచ్చు. Gold sell price, the price is not inclusive of any charges and is dependent on the commercial bullion markets అని చెప్పి రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా మీరు గోల్డ్ అమ్మేటప్పుడు ఎంతైతే మీరు ఇన్వెస్ట్ చేశారో అమౌంట్, ఆ అమౌంట్కు మాత్రమే మీరు గోల్డ్ అమ్మొచ్చు. అది కూడా జిఎస్టీ ఇంక్లూడ్ అయ్యి కొంచెం ఒక 5, 6, 7 రూపీస్ కట్ అయ్యి మీరు ఇన్వెస్ట్ చేసిన వాల్యూని బట్టి మనకి మిగతా అమౌంట్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, 1660 రూపాయలు క్లిక్ చేశాను నేను, ఇక్కడ రాదు చూసారా, amount should be between 5 rupees to 1597 రూపాయలు అని చెప్పి రావడం జరిగింది. ఇదే అమౌంట్ ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో సేమ్ అమౌంట్ 1597 రూపాయలు క్లిక్ చేశాను, వచ్చింది. ఓకే, సేమ్ సరిపోయింది కదా. ఇప్పుడు దీనికి సెల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినారనుకోండి, you are selling of gold after confirming you will receive 1599 in your bank account within 48 hours అని చెప్పేసి అడుగుతుంది, అంటుంది. Do you want to sell అని చెప్పి అంటుంది. మనం కన్ఫర్మ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మనం సేల్ అయిపోద్ది అనమాట. గోల్డ్ అనేది సేల్ అయిపోయి మన అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. అది కూడా 48 అవర్స్ టైం ఇస్తాడు కానీ వెంటనే పడిపోద్ది, ఒక 10 to 5 మినిట్స్లో పడిపోద్ది. నేను చాలాసార్లు టెస్ట్ చేశాను. సో మీకు అర్థమైంది కదా మన యొక్క గోల్డ్ సేవింగ్స్ ఆపాలనుకుంటే ఎలా ఆపాలి, అండ్ ఈ గోల్డ్ మనకు అమ్మేటప్పుడు అంతే వస్తుందా తక్కువ వస్తుందా అని చెప్పి కూడా మీకు అర్థమైంది కదా. సో మనకి గోల్డ్ రేట్ అనేది అమ్మేటప్పుడు ఇక్కడ చూపించే గోల్డ్ వేరు, మనం అమ్మేటప్పుడు వచ్చే రేటు వేరు అనమాట. మళ్ళీ మీరు ఒక మంత్ ఆగారనుకోండి, 1 మంత్ ఆగితే అప్పుడు వాల్యూ పెరుగుతుంది. ప్రస్తుతం ఉన్న వాల్యూని బట్టి అది కనిపిస్తుంది. నెక్స్ట్ మంత్ మీరు మళ్ళీ 300 రూపీస్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత అప్పుడు వాల్యూ మారుతుంది కాబట్టి అప్పుడు అమ్మితే మళ్ళీ వేరే రేట్ చూపిస్తుంది. సో ఆ విధంగా ఉంటుంది అనమాట. సో రెండు అర్థమైంది కదా. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఏ డౌట్ వచ్చినా కింద కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను, మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాను. Thank you for watching.